Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
అడవి లోపల వాళ్ళు ఏనాడు వెళ్ళిపోతున్నారో అడవిలో పొద్దుకుతుంది, అడవి వెళ్ళారుతుంది.
ఆ ఆ
మీద ఎండలు కొడుతున్నాయి, కింద ధరణి కాలబట్టే ఉడుకులు దుబ్బల్లా ఉడకలేని గట్లల్లా అల్లేరుగా ఎల్లల్లా పోతున్నారు వాళ్ళు.
ఆ ఆ
అన్నాయన్నాలు మనకు తల్లి లేదు, మనకు తండ్రి లేడు.
ఆ ఆ
తల్లి మనకుంటే ఈ బాధలు ఉండపోవు, ఈ కట్ట ఉండపోవు.
చలో
ఆ
అవన్నీ పట్టుకురా.
చెల్లే నువ్వు కింద నడితే అరికాలకు మన్నంటుద్దా అని అరచేతులల్లో నడిపిస్తాడు ఆ తోడబుట్టిన అన్నగారు.
అమ్మని కూర్చోబెట్టు.
ఆ
పండ్లు ఫలాలు అల్లనేరడ వాళ్ళు మా పాల పండ్లు పరికి పండ్లు తీసుకొచ్చి చెల్లెకు తినిపిస్తున్నాడు. ఓ పూట తింటారు పిల్లగాళ్ళు, ఓ పూట వండుకుంటున్నారాట. కడుపు చిన్న ఏ తండ్రి కన్ను పెద్ద ఏ తండ్రి ఏ ఊరు కలిసినా ఏ బల్ల కలిసినా అన్నవడక తండ్రి పిల్లగాడు చెల్లెలు దాదుకుంటున్నాడు. అట్లా కొంత దూరం పోతున్నారాట. అన్నా మనకు తల్లుంటే ఈ బాధలుంటున్నా, మనకు తండ్రి ఉంటే ఈ బాధలు ఉండపోవునా?
ఉండపోవు చెల్లెలా, ఉండపోవు.
అమ్మా నువ్వు ఎక్కడెళ్ళిపోతివి? నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే మేము దూరమా, పువ్వ పెట్టి మము బుజ్జగించి తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
అమ్మా పొద్దు వాలుతుంది మాకు అమ్మలాలనేది,
పొద్దు వాలుతుంది నాకు అమ్మలాలనేది,
వెన్నెల రాత్రిలో మాకు గోరు ముద్దలేవి.
ఆ వెన్నెల రాత్రిలో నాకు గోలు ముద్దలేవి.
ఓ తల్లి నీ జోల పాటలేక కంటికి కునికే రాదమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నన్ను బుజ్జగించిన నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే మేము దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తండ్రి లాలనకు దూరమా.
అడవి లోపల వాళ్ళు ఏనాడు కలకల కలకల కన్నీరు తీసుకుంటా వల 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 చేరుకుంటా అడవిలోన పోతారు రావో దేవుడా.
అడవిలోన పోతరు రావో దేవుడా,
ఏ అడవిలోన పోతారు రావో దేవుడా.
అడవిలోన పోతరు రావో దేవుడా,
ఇక అడవిలో పోతులు కాబట్టి ఓ దేవుడా.
అడవిలో పోతులు కాబట్టి ఓ దేవుడా,
ఇక అడవిలో తెల్లారబట్టే నారాయణ.
అడవిలో తెల్లార పట్టే నారాయణ,
ఇక ఇద్దరు పిల్లలు రావో దేవుడా.
ఇద్దరు పిల్లలు రావో దేవుడు,
ఇక ధరణి మీద పడ్డరు రావో దేవుడా.
ధరణి మీద పడ్డరు రావో దేవుడా.
అమ్మా
నా తల్లి రావు కన్నా తల్లి ఓ మాయరా,
నా తల్లి రావు కన్న తల్లి ఓ మాయో,
తల్లి రావు కన్నా తల్లి ఓ మాయరా,
నీ కరడు కంగొట్టు నిండా
ఈ కరుడు కంగోడు నిండా
మేము పుట్టిన నాడే
మేము పుట్టిన నాడే నావు,
ఇక మమ్మూల కొంత పెడితే
ఈ మమ్మూల మంద పెడితే నావా,
మీకు ఈ బాధలుండపోయేనావు,
మీ వాళ్ళు ఉండపోవే నావు,
మాకు ఈ కట్టలుండపోవేనావా.
ఈ గట్ట ఉండపోవే నావా.
ఇక నానా పగడప్పు రాజా ఓ నాయనా,
నాయన పాడంపు రాజా ఓ నాయనో,
ఓ నాయనా,
నువ్వేడ ఉన్నవయ్యా ఓ నాయనా.
ఓ నానా పగడప్పు రాజా ఓ తల్లి ఉచ్చారగన్నే, మీరు ఇద్దరిద్దరు ఎవరన్నా ఒక్కరు బతికున్నా నా కొడుకు బతకాల, నా బిడ్డ బతకాల, నాని మమ్మల్ని దాదుకుంటారు, మమ్మల్ని పెంచుకుంటురే అవ్వా. అన్నా మన రాత మీద వన్ను వాడా
రాధవీయ మల్లువాడా నాన్నో,
రాత మీద దుమ్ము వాడా నాన్న,
రాధవీయ దుమ్మువాడా నాన్న,
మనం ముందు చూడబోతరా నాన్నో,
ముందు కూడా పోతరా నాన్నో,
ఇక బాయి పాడు పడ్డది రా నాన్న,
బాయి బాడు పడ్డది రా నాన్న,
ఏ బాయిల వంటగాని నాన్ను
బాయిల పడ్డగాని నాన్నో,
అన్న మన బాధ తీరది రా నాన్న,
మన బాధ తప్పది రా నాన్న,
ఏ చెరువుల వంటగాని నాన్ను
చెరువుల పడ్డగాని నాన్నో,
ఇక మన చేర తప్పది రా నాన్న,
మన చేర తప్పది రా నాన్న,
మనకు దిక్కవరున్నారు రా నాన్ను,
మనకు దిక్కెవరున్నారు రా నాన్నో,
మనకు దివ్వరున్నారన్నా నాన్న.
మనకు దిగవరున్నారు నాన్న.
చెల్లెలా నా చెల్లె సిందిరాలా,
ఏమిటమా చెల్లెలానే నా చెల్లెలా,
చెల్లెలానే నా చెల్లెలా, అన్నా
ఏమిటమ్మా చెల్లెలా నే నా చెల్లెలా,
ఏమిటమా చెల్లెలానే నా
ఏమిటమ్మా చెల్లెలానే నా
నువ్వు
చెల్లెలా,
చెల్లెలా,
ఏడిసిందా రాదు నా చెల్లెలా,
ఇక ఏసింద తల్లి
నా నా చెల్లెలా,
మనకు ఎడిసిన తండ్రి రాడు నా చెల్లెలో,
అన్నా తల్లిదండ్రులు బతుకుంటే మనకి బాధలు అన్నా.
ఏడు చిన్న తండ్రి రాడు నా చెల్లెలు,
మనకు చూడ చుట్టాలు లేరు నా చెల్లెలా,
ఇక చూడని చూటాలు లేరు నా చెల్లెలా,
మనకు పాడన బంధువులు లేరు నా చెల్లెలో.
ఇక పాడల బంధువులు లేరే నా చెల్లెలు.
బంధువులు లేరు నా చెల్లెలు,
అదృష్టం మంచిగుంటేనే ఆడదానికి అన్నదమ్ములు దక్కుతారట.
అవ్వయ్య బతుకుంటే మనకి బాధలు ఉండపోవు అన్నా.
అవ్వయ్య బతుకుంటే మనకెంత బలం ఉండు. అవ్వలేని పిలగళ్ళు నాయన లేని పిలగళ్ళు భూలోక నగరం లోపల ఎంతమంది అడక తింటలేరు. అందులోపల మనము కష్టపడుకుంటూ వస్తున్నాం చెల్లెలా. తండ్రి చనిపోవంగా నిన్ను తీసి నా చేతి లోపల పెట్టిండ్రు. నా తనువున్నన్ని రోజులు చెల్లె చెల్లె నిన్ను నేను కాపాడుకుంటానమ్మా,
నిన్ను నేను కాపాడుకుంటానమ్మా,
నువ్వు బాధపడవోకు చెల్లె నా చెల్లెలా.
బాధపడవోకు చెల్లె నా చెల్లెలా,
అన్న ఇప్పుడున్న ప్రేమ నాన్ను
ఇప్పుడు నా ప్రేమ నాన్నో
ఇక ఎప్పటికీ ఉండవాలే నాన్న,
ఎప్పటికీ ఉండవాలే నాన్న,
ఇక ఎప్పటికీ ఉండవాలే నాన్న.
ఎప్పటికీ ఉండవాలే నాన్నో.
ఓ అన్న ఇక పోదాం పారా అన్నాని అన్నేమో ముందడ నడుచుకుంటూ పోతాండు.
చెల్లె
ఆ చెల్లె చంద్రాల దేవి వెనక నడుచుకుంటూ వస్తాందాట.
ఆ
ఆగో రాను రాను అడవి అద్దోన పడవి లోపల మనిషి ఒక్క కాడన పడితే ఆగుతుంది కాని కాలవేదన ఎప్పుడు ఆగబోదు.
ఆ ఆ
ఆగో అడవి లోపల ఏడిస్తే కనుకనే ఊకుండే వాళ్ళు లేరప్పుడు అడవి లోపల ఏడుసుడు ఎందుకయ్యా? అడవి లోపల వెన్నెల కాస్తే చూసే వాళ్ళు లేనప్పుడు అడవి లోపల వెన్నెల కాసుడు ఎందుకు?
ఆ ఆ
ఆ ఆత్మ లేని చుట్టరికం అంటే ఇంటి పోతే ఆ చుట్టరికాన్ని కూర్చోమనంది, చుట్టరికానికి పోతేంది పోకుంటేంది? ఆగో అందుకే అన్నారు అడవి అద్దోన పడవి లోపల.
ఆ
ఆగో ఆనాటికైనా ఈనాటికైనా అన్నారు. ఆ పదిహేనేళ్ళ తోడ పుట్టిన చెల్లె చంద్రాల దేవైంది. ఆగో వెనక పట్ల కనుకనేమి తోడ పుట్ట చెల్లె పగ్గం పెట్టు వస్తున్నది. అన్న వరహాల రాజు పగ్గం పెట్టు ముందర పోతున్నాడు. నిలబడ్డ కాడ చంద్రాల దేవి ఆర్సలు గాని చెల్లె ఆర్సలైంది, బార్సలు గాని చెల్లె బార్సలైంది కాని నావో. ముందు పోయి అన్న వెనక చూసేటల్లకు సెల్లె గిర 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 తిరిగి ధరణి మీద కూసున్నటల్లకు సెల్లె ముఖం చూస్తున్నాడమ్మా. ఓ వలాలో ఓ సెల్లే చంద్రాలదేవి ఇప్పుడిప్పుడు మాట్లాడిన సెల్లెవు, నా వెనక అన్నాను వారని వెనక నేనత్తనన్న సెల్లెవు. సెల్లే నువ్వు ఇక్కడ కూర్చున్నావు, సెల్లే నీకు ఏం బాధ కలిగింది సెల్లే, నీకు కాళ్ళు గుంజుతనే సెల్లే, నిన్ను నేను ఎత్తుకొని సెల్లే ఇంకా కొంత దూరం తీసుకుపోయి సెల్లే ఏ ఊరన్న ఏ పల్లెన్న కలిసిన కాడా నీ అకలైన కడుపు నా సెల్లే,
అన్నా అయ్యో అన్నా
రామ why Raghava Rama
నీకు అల్లాడే కత్తి సెల్లే
Rama why Raghava Rama
సెల్లే నిన్ను నేనుగా
రామ రాఘవ రామ.
నా ఏడు కాల పుట్టిన చెల్లెవో.
రామ.